కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులకు రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు Pocharam Srinivas Reddy, agro industries chairman Kasula Balaraju ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పోచారం మాట్లాడుతూ మత సామరస్యానికి ఒకరి పట్ల ఒకరు ప్రేమను అభిమానాన్ని పెంచుకోవడానికి ఒక నెల మొత్తం ఉపవాస దీక్ష చేపట్టిన తరువాత వచ్చే పండుగ రంజాన్ అన్నారు. పోచారం అందరూ స్నేహభావంతో ఉంటూ సుఖ సంతోషాలతో జీవితం గడుపుతూ సంతోషంగా ఉండాలి అని రంజాన్ పండుగ ఉద్దేశమని పోచారం తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا وبارك وسلم تسليما كثيرا كثيرا. أما بعد.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు, ముస్లిం మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు రంజాన్ పండుగ జరుపుకుంటున్నారు. ఒక నెల రోజులు ఉపవాసం దీక్ష పూర్తయిన తర్వాత జరిగే పండుగ రంజాన్ పండుగ. ఈ పండుగ సందర్భంలో వారందరికీ మా అందరి తరపున హృదయపూర్వక రంజాన్ పండుగ శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ పండుగ గల ఉద్దేశం కూడా ప్రపంచ శాంతి కోసం, ప్రపంచ సామరస్యాని కోసం, ఒకరి పట్ల ఒకరి ప్రేమ పెంచుకోవడానికి కోసం, అభిమానం పెంచుకోవడానికి కోసం, ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకోవడానికి కోసం ఈ నెల రోజులు వాళ్ళు రంజాన్ నెలంతా దీక్ష చేస్తారు, ఉపవాస దీక్ష. ఉపవాస దీక్షలో వాళ్ళు ప్రార్థించేది ఇదే. వారి వ్యక్తిగతం కాకుండా ప్రపంచవ్యాప్తంగా, హిందుస్థాన్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరం కలిసిమెలిసి ఉండాలి, సామరస్యంగా ఉండాలి, ప్రేమభావంతో ఉండాలి, మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, శాంతి భద్రతను కాపాడుకోవాలి, అందరూ సుఖజీవితం గడపాలి, సంతోషంగా ఉండాలి, అన్ని కుటుంబాలు హాయిగా ఉండాలనే సంకల్పంతో వారు నెల రోజులు ఉపవాస దీక్ష చేశారు. ఈరోజు పండుగ జరుపుకుంటా ఉన్నాం.